చదివినప్పుడు తెలిసిపోయి ఉంటుంది దాదాపుగా. తప్పిపోయిన కుమారుడు కథ ఇది వాస్తవానికి. అయితే తప్పిపోయిన కుమారుడు అనేది మనం ఎలా ఇప్పుడు దాకా నేర్చుకున్నామంటే ఒక కోణం చూసామంతే. ఆయన తప్పిపోయాడు, ఆయన తప్పిపోయాడు, ఆ తప్పు చేసాడు, పొరపాటు చేసాడు, తండ్రి మీద తిరుగుబాటు చేసాడు, డబ్బంతా కాజేసాడు, ఇలాగ ఆలోచించాం అంతవరకు ఇంకా. కానీ అదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఆయన తన తప్పును తెలుసుకొని తిరిగి రావటం అనే కోణం గురించి ఆలోచిద్దామండి. తిరిగి రావటం గురించి. అందుకని హెడ్డింగ్ కూడా ఏం చేసిందంటే తిరిగి వచ్చిన కుమారుడు, తప్పిపోయిన కుమారుడు కాదు. ఇక ఆ కోణంలో చూడద్దు ఆయన్ని. తప్పి ఉండొచ్చు, కానీ తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుడు. దేవుని లెక్కలు ఎట్టుంటాయి అంటే, నేను ఎప్పుడు ఏం చేయలేదు అనే వాళ్ళకంటే కూడా నేను చేశాను కానండి ఇక చేయను అనే వాళ్ళంటే ఇష్టం ఉంటుందండి ఆయనకి. అంటే దాని ఉద్దేశం అంటే మారు మనసు. అది మనం చాలా ఉదాహరణలు చెప్పాడు యేసుప్రభు వారు. ఒక తండ్రి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుమారుడు నుంచి పొలం పోయి పని చేసిరామంటే పోతానా అని చెప్పాడు, కానీ పోలేదు. చిన్న కుమారుడు చెప్పాడు నేను పోను అన్నాడు, కానీ తర్వాత పోయాడు. ఈ ఇద్దరిలో ఎవరి తండ్రికి ఇష్టమైన పని చేసినప్పుడు చిన్న కుమారుడే అని చెప్పాడు. అంటే మారు మనసు పొందడం అనేది ప్రాముఖ్యమైనది, తిరిగి రావటం ప్రాముఖ్యమైనది. ఇప్పుడు వెళ్ళిపోవడం గురించి కాదు ఇక్కడ ఆలోచించలేదు. వెళ్ళిపోయాడు, అవగాహన లేకనో తెలియకనో అమాయకమో ఏదో జరిగింది, పొరపాటు జరిగిపోయింది. ఆ తిరిగిపోవటం గురించి, వెళ్ళిపోవటం గురించి కాకుండా ఆ తిరిగి వచ్చినటువంటి విధానం ఇప్పుడు మనం ఆలోచించిపోతామండి. తిరిగి వచ్చిన కుమారుడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారని చెప్పాడు రోమపత్రికలో. అందరూ పాపం చేశారు, కానీ ఆ పాపం విడిచిపెట్టి తిరిగి వచ్చిన వాళ్ళు అందరూ. అతిక్రమములు దాచిపెట్టివాడు వర్ధిల్లడు, వాటిని విడిచిపెట్టి ముందుకు కొనసాగుతుందని కనికరం పొందని చెప్పాడు. అదండి స్టోరీ అనమాట అండి. పొరపాటు జరిగింది, తేడా పడింది, ఇప్పుడు అలాగనే కొనసాగటమో అంటే దాంట్లో ఉండటం కాకుండా ఆ తప్పు తెలుసుకొని దిద్దుకునేటువంటి ప్రయత్నం, తిరిగి వచ్చే ప్రయత్నం అన్నమాట అండి. తిరిగి వచ్చిన కుమారుడు. ఆ పాట పాడుతున్నప్పుడు అసలు ఒకసారి ఒక రకమైనటువంటి ఏదో వచ్చేసింది, ఆ భావోద్వేగం వచ్చేసిందండి. నిజంగా ఆ పాటలో మీరు ఎప్పుడన్నా ప్రశాంతంగా పాడి మనసుతో హృదయపూర్వకంగా పాడిన ఆలోచించి ఎలా ఉందో ఒకసారి. ఆ కుమారుడు యొక్క పరిస్థితి తండ్రి దగ్గర ఎంత వైభవం ఉంది, ఎంత ఆర్భాటం ఉంది, ఎంత హుందాగా ఉంది, ఎంత దర్జాగా ఉంది. అటువంటి కుమారుని యొక్క దుస్థితి అక్కడికి వెళ్ళిన తర్వాత కరువు సంభవించినప్పుడు అతని పరిస్థితి ఒక్కసారి ఊహించుకోండి ఎలా ఉందో.
తినటానికి తిండి లేని పరిస్థితి వచ్చేసిందండి. తినటానికి తిండి లేక ఎంత ఇబ్బంది పడితే అప్పుడు ఆ పాటలో ఉన్న భావం మనకి ఏమి స్మరిస్తుందండి. ఒకసారి చూద్దాం. లూకా సువార్తలో ఆ స్టోరీ రాయబడింది కదండి, 15 అధ్యాయము. ఒకసారి మనం చూద్దామండి. లూకా సువార్త 15 అధ్యాయము, లూకా సువార్త 15 అధ్యాయము 18 నుండి 19 వరకు చదువుకుందాం. లూకా సువార్త 15 అధ్యాయము 18 నుండి 19 చదువుకుందాం. నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, అది కీలకమైనటువంటి విషయం అండి. నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళాలి. వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని. ఇదండి మారు మనసు అంటే, ఇది పశ్చాత్తాపం అంటే. దేవుడు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కోరుకుంటుంది ఇదేనండి. చేసిన తప్పుని, చేసిన అపరాధాన్ని కప్పెట్టుకోవటం ఆయనకు అసలు ఇష్టం ఉండదండి. జరిగిపోయింది జరిగిపోయింది అని ఏదో పై పై తిరగడానికి ఇష్టం ఉండదండి. ఆ తప్పును తాను తెలుసుకొని తను గ్రహించి దాన్ని ఒప్పుకోవడం గొప్ప సంగతి అండి. ఈరోజు మన జీవితాల్లో పొరపాటు చేసిన తేలిక దాన్ని ఒప్పుకోవడానికి ఇష్టపడతామండి. యథార్థంగా మాట్లాడుకుందాం. పొరపాటు చేసినంత తేలిగ్గా, తొందరపడి మాట్లాడినంత తేలిగ్గా, తొందరపడి ఒక మనిషిని అన్నంత తేలిగ్గా ఆ తప్పుని, ఆ పొరపాటుని ఒప్పుకోవడానికి ఎంతమంది ముందుకు వస్తారండి? వాళ్ళు యథార్థవంతులు. అలాంటి వాళ్ళు కావాలి దేవునికండి. అలాంటి వాళ్ళు కావాలండి. పొరపాటు జరిగింది, తప్పు జరిగింది, దాన్ని గ్రహించి తెలుసుకొని ఆ తప్పును ఒప్పుకొని ఇకెప్పుడు దాన్ని చేయనని ఒక తీర్మానం చేసుకొని తిరిగి వస్తే ఎక్కడికి రావాలి మళ్ళీ అండి? తిరిగి మళ్ళీ ఖచ్చితంగా తండ్రి వద్దకు రావాలండి. ఇంకో సెకండ్ ఆప్షన్ ఉండకూడదండి. అదండి ఒక మంచి మాట జ్ఞాపకం చేస్తున్న సమయంలో చూడండి ఒకసారి. యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయంలో ప్రవక్త యిర్మీయా ద్వారా దేవుడు ఒక మంచి మాట రాయించాడు చూడండి. యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనం.
యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయం 1వ వచనం. ఇదే యెహోవా వాక్కు, ఇశ్రాయేలు నీవు తిరిగి రానుద్దేశించిన ఎడలా, తిరిగి రానుద్దేశించిన ఎడలా నా యొద్దకే రావలెను. నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయక్రియలను నా సన్నిధి నుండి తొలగించుకొనవలెను. ఇటు అటు తిరగటం మాను. ఒకళ్ళు రావాలనుకుంటే తిరిగి నా వద్దకే రా. ఎందుకంటే నీకు ఎక్కడికి వెళ్ళినా సరే నీకు సరైనటువంటి ఆశ్రయం దొరకదు, సరైన ఉపశమనం దొరకదు. కాబట్టి నువ్వు రాదలుచుకుంటే తిరిగి నా వద్దకే రావాలని చెప్పాడండి. యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయం చెప్పినప్పుడు క్లియర్గా అంటే నేర్చుకోవాలి భరత్ గారు, మరలా అడగొద్దు. నువ్వు ఒకళ్ళు రా ఉద్దేశిస్తే తిరిగి నా వద్దకే రావాలి, ఇంకో చోటకి వద్దు. చాలాసార్లు మనం ఒకరి దగ్గర పొరపడదు అనుకోండి, ఇక మళ్ళీ అక్కడికి వెళ్ళడం మనం ఇష్టపడమండి. ఎందుకని? మళ్ళీ ఇంకో చోటకి, మళ్ళీ ఇంకో ప్రయత్నం చేస్తాం. అక్కడేం తేడా పడితే ఇంకో చోటకి. అతని జీవితం అంతే ఉంటుందండి. ఇప్పుడు కూడా అలా వద్దండి. ఎక్కడైతే పొరపాటు జరిగిందో, ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడే దాన్ని పరిష్కారం చేసుకోవాలండి. ఓ ఇశ్రాయేలు, నీవు ఒకవేళ తిరిగి రా ఉద్దేశించిన ఎడల నా వద్దకే రావాలి. నువ్వు ఇంకో దేవతలు వద్దకో, ఇంకో దేవుళ్ళు ఇంకెక్కడికో పోతే నీకు ప్రయోజనం లేదు. నీవు ఇటు అటు తిరగటం వల్ల నీకు ప్రయోజనం లేదు. ఆ తిరగటం మానుకొని నీ హేయక్రియలను నా సన్నిధిని తొలగించుకొనుము. ఈరోజు చాలామంది జీవితాల్లో తప్పు చేసిన తర్వాత, పొరపాటు జరిగిన తర్వాత తెలుసుకున్న తర్వాత రావడానికి ఇష్టపడరు. కారణం ఏంటి? ఎలాగెళ్తాం మళ్ళీ, ఏ ముఖం పెట్టుకెళ్తాం? నీ ముఖం పెట్టుకుని రా, ఏ ముఖం పెట్టుకుపోయింది? ఇంకో దాడి పోతే ఎవరు? ఇంకో దాడి ఎవరండి మనకి? తండ్రి అంటే దేవుడు మనకి ఆశ్రయ దుర్గం, ఆదరించేవాడు, ఓదార్చువాడు, బలపరచువాడు. ఇప్పుడు ఆడికి వెళ్తే ఏం చేస్తారండి సామాన్యంగా? అప్పుడు మీ నామాన్ని పోతుంది కదయ్యా, తిక్క కుదిరింది బాగా, సరిపోయింది బాగా సరిపోయిందా, నీకు అట్నే ఉండాలి అంటారంటారండి. చెబితే ఇప్పుడు ఎండిపోతే డబ్బులన్నీ కాజేసుకుంటే, ఆ మాట వినకపోతే దెప్పడుతారు. అవసరమైతే ఎద్దేవో మాటలు అంటారండి, ఎగతాళి చేస్తారండి. అంత చేసి ఎవరైనా సహాయం చేస్తారా? మళ్ళీ సహాయం చేయరు. మాకు కుదరదండి, మాకు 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 ఇబ్బందిగా ఉంటే మాకు ఇబ్బందిగా ఉందండి. కాబట్టి పశ్చాత్తాపడటం చాలా ప్రాముఖ్యమైనది. మారు మనసు చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడో ఒక మనిషికి మారు మనసు వస్తుందండి. తాను చేసినటువంటి పొరపాటు తనకు అర్థమైనప్పుడు మారు మనసు వస్తుందండి. ఆ పొరపాటు అర్థం కానని సేపు ఏమనుకుంటుంటే ఎంతమంది చేయట్లేదు, ఎవరు సరిగా ఉన్నారు ఏంది అనుకుంటాడు తప్ప. ఇప్పుడు ఈ తప్పిపోయినటువంటి కుమారుడు ఎలా పశ్చాత్తాపడ్డాడో ఒకసారి ఆ స్టోరీ మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. జస్ట్ జ్ఞాపకం చేసుకొని ఆ తర్వాత తిరిగి వచ్చే పరిస్థితి మనం జాగ్రత్తగా క్షుణ్ణంగా ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడండి, లూకా సువార్త 15 చూడండి.
7వ వచనం ఒకసారి చూడండి. లూకాసువార్త 15 అధ్యాయము 7వ వచనం,
అటువలే
15:7 ఈ స్టోరీలోనే, అక్కడ కాదు. 15:7. అటువలే మారు మనసు అక్కర్లేని
99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును.
ఇక్కడ దేవుడు చూస్తుంది ఏంటంటే మారు మనస్సు అనే మాట మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. దీన్నే ఇక్కడ తప్పిపోయిన కుమారు ఉపమానం ఏం చెప్పాడంటే బుద్ధి వచ్చినటువంటి మాట రాయబడింది చూడండి. 17 వచ్చిన ఒకసారి, 15:17. అయితే బుద్ధి వచ్చినప్పుడు అనే మాట వాడబడింది. బుద్ధి వచ్చినప్పుడు అదే మారు మనసు. ఆ బుద్ధి రావటమే మారు మనసు. అక్కడే ఈరోజు అందరూ ఆగిపోతున్నారండి ఆ మారు మనసు దగ్గరే. అక్కడే అక్కడికి వచ్చేసరికి బ్రేక్ పడిపోతుందండి బండి. అక్కడికైనా ముందుకు అడుగు వేయగలిగితే జీవితాలు బాగుపడతాయండి. తప్పు జరిగిన చోటే కాకుండా బుద్ధి వచ్చినప్పుడు మారు మనసు పొందకుండా పై పైన పై పైన ఉన్నటువంటి 99 మంది కంటే కూడా తన తప్పును తాను తెలుసుకొని, తన తప్పును గ్రహించి, నేను అలా చేయకుండా ఉండాల్సింది, ఇక ఎప్పుడలా చేయను అని తీర్మానం చేసుకొని మారు మనసు పొందినటువంటి ఆ ఒక్కని విషయంలోనే పరలోకంలో ఎంతో సంతోషం అంటండి. మారు మనసు పొందకుండా ఉండే కంటే 99 మంది కంటే మారు మనసు పొందిన పాయిపోయినా సరే, అతను తప్పు చేసినా సరే మారు మనసు పొందితే ఆ ఒక్కరి విషయంలోనే దేవుడు సంతోషిస్తాడు. ఆ కుమారుడు అలా మారు మనసు పొందాడండి. మారు మనసు పొంది తిరిగి వచ్చాడు. అందుకని అక్కడ రాయబడి మాట, అయితే అతను బుద్ధి వచ్చినప్పుడు అని మాట వాడబడింది 17వ వచనంలో. బుద్ధి వచ్చినప్పుడు. ఒక మనిషికి ఎప్పుడు బుద్ధి వస్తుందండి? బుద్ధి రావడానికి దేవుడు చేసిన ఏర్పాటు ఏంటండి? మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము, సారీ 10వ అధ్యాయము 11వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 11వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం. ఈ సంగతులు దృష్టాంతములు సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటగా రాయబడినవి. బైబిలు గ్రంథం ఎందుకు రాయబడింది సంగతులు అంటే మనకు బుద్ధి కలగాలని. ఈరోజు మనకి ఎప్పుడు బుద్ధి కలుగుతుంది తెలుసండి? గ్రంథం చదివినప్పుడు, గ్రంథం విన్నప్పుడు, గ్రంథం ప్రకారం బ్రతికినప్పుడు అండి. దేవుని వాక్యం అందుకని చదవాలి, అందుకని దేవుని వాక్యం వినాలి, అందుకని దేవుని వాక్యం నేర్చుకోవాలి. ఎందుకండి? ఎందుకు? మనకు బుద్ధి కలగటానికి.
మనకు బుద్ధి కలగాలంటే దేవుని వాక్యమే ఆధారం. ఏ మనిషిని చూసినా మన బుద్ధి కలగదు, ఏ వ్యక్తిని చూసినా బుద్ధి కలగదు. ఎందుకంటే ఆయన దగ్గర ఏదో ప్రాబ్లం ఉంటుంది, ఆయన మంచివాడా ఈ సరిగా అనిపిస్తూ ఉంటుంది మనకి. ఎంతమంది లేరు అనుకుంటాం మనం. మనం వాక్యాన్ని కానీ చూస్తే, వాక్యం అనేటువంటి వెలుగులో వాక్యం అనే అద్దాన్ని చూసినప్పుడు నా హృదయంలో ఏముంది నాకు క్లియర్గా అర్థమైందండి. అప్పుడు నేను దిద్దుకోగలిగితే అదే బుద్ధి రావటం, అదే మారు మనసు. ఇప్పుడు ఆ బుద్ధి వచ్చింది ఈ తప్పిపోయిన కుమారుడికి, ఈ చిన్న కుమారుడికి. ఒకసారి చూడండి, తప్పిపోయిన కుమారుడు మొదటి భాగము కొన్ని మాటలు నేను అర్థం చూడండి. తప్పిపోయిన కుమారుడు, తప్పిపోయిన కుమారుడు. దాదాపు ఈ స్టోరీ తెలియని వాళ్ళు ఉండరు. చాలామంది చాలాసార్లు వినే ఉంటాం, తరచూ మనకు అప్పుడప్పుడు వింటా ఉన్నాం కూడా. ఈ తప్పిపోయిన కుమారుడు స్టోరీ ఇంతవరకు ఎప్పుడు ఎవరు వినని వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు? తప్పిపోయిన కుమారుడు అంటే ఏంటి అనే వాళ్ళు ఉన్నారు అంటున్నాను ఇక్కడ. అందరు తెలుసు కదా జెంట్స్ బాబు, అందరు తెలుసా? ఏలియా తెలుసా? మరి ఏదో అడ్డంగా నిండుగా ఊపి సైలెంట్గా ఉంటే ఎలా కుదిరితే తెలుసా తెలీదా? తెలీదు. అది కూడా తెలీదా అమ్మ? మీరు స్త్రీలందరూ తెలుసా స్టోరీ? తప్పిపోయిన కుమారుడు స్టోరీ విన్నారు ఎప్పుడైనా? ఇప్పుడు మిమ్మల్ని ఎవరేమనరు, తెలిస్తే తెలుసా లేదు నాకు తెలియదండి, ఇప్పుడు నేర్చుకుందాం, ఇబ్బంది లేదు. తెలుసు తెలియదమ్మా? సాము తెలుసమ్మా? మరి అంతేనమ్మా, మీరు విన్నారు కదా ఎప్పుడైనా, వినలేదా? మళ్ళీ తెలిసి అంటే మళ్ళీ అడుగుతాడే ఉంటే అడగను, ఒకవేళ తెలిస్తే తెలిసి చెప్పండి అంతే. ఇది ఒక సమస్య. మళ్ళీ తెలిసి అంటే మళ్ళీ ప్రశ్న వేస్తాడేమని చెప్పేసి కొంతమంది తెలిసినా తెలియదంటే పోతాం అనుకుంటానండి. అంటే ఇంతకుముందు నేనుంటే కొంచెం తేలిగ్గా అర్థమవుతుంది, లేకపోతే కొంచెం అంతే, అంతకుముందు తేడా ఏం లేదు. తప్పిపోయిన కుమారుడు గురించిన కొన్ని విషయాలు మనం చూస్తే అక్కడ మొట్టమొదటి చూడండి, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. ఒక మనుషునికి ఎంతమంది కుమారులు ఉన్నారట? ఇద్దరు కుమారులుండిరి. ఒక మనిషికి ఇద్దరు కుమారులుండిరి. వాళ్ళ పేర్లు తెలీదా? రాశారు అక్కడ, పేర్లు రాయబడలేదు. అప్పుడు ఆటోమేటిక్గా పెద్ద కుమారుడు చిన్న కుమారుడు అనుకోవచ్చు. మొదటివాడు రెండోవాడు. ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి.
ఇద్దరు కుమారులు ఉంటే ఇద్దరు ఒకే మైండ్ సెట్ ఉంటుందండి? ఇద్దరు ఒకేలాగా ఆలోచిస్తారా? ఉండదని మహేష్ గట్టిగా చెప్పేస్తున్నాడు. మీరు ఎంతమంది అన్నదమ్ములు? నలుగురు. ఒక మనిషికి నలుగురు కుమారులు ఉండ్రి. ఈ నలుగురికి ఒకే మైండ్ ఉంటుందండి? నలుగురు నాలుగు రకాలు ఉంటారండి. ఇక్కడ కూడా ఇద్దరు కుమారులు ఉంటే ఇద్దరు కుమారులు ఒక అతను ఒక రకంగా ఒక రకంగా ఉన్నాడండి. చిన్న కుమారుడు ఆస్తిలో తనకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడిగెను. చిన్న కుమారుడు ఆస్తిలో తనకు వచ్చు భాగమిమ్మని ఎవరిని అడిగాడు? తండ్రిని అడిగాను. చిన్న కుమారుడు ఆస్తిలో తనకు వచ్చు భాగమిమ్మని తండ్రిని అడిగాను. తండ్రిని అడిగాను. ఆయనకి ఆస్తిలో భాగం ఉందండి? ఉంటుందా? ఎందుకు ఉంటుంది? ఎందుకు ఉంటుంది? తండ్రి ఆస్తిలో కుమారుడికి భాగం ఎందుకు ఉంటుంది? ఇంకంతే, మరి దానికి వేరే కారణం ఉంది. ఆయన కుమారుడు కాబట్టి కుమారుడికి హక్కులు ఉంటాయి. అది కుమారుడికి హక్కులే కాదు, కుమారుడికి బాధ్యతలు ఉంటాయి. అది చాలామంది పట్టించుకోరండి. ఇప్పుడు ఈ ఆస్తి ఎవరు సంపాదించి ఉంటారో, కుమారుడా తండ్రా? అప్పుడు ఎలా బ్రతకాలో ఒకసారి ఆలోచించండి. చాలాసార్లు మనం కూడా తల్లిదండ్రుల మీద కొన్నిసార్లు గొడవ వేసుకునే ప్రయత్నం చేస్తాం కదండి. ఆయన నాకు పంచు, నీది నీకు పంచాలా, ఏది నీది అని తండ్రి అడగడు. ఆయన తండ్రి అంటే ఆ తండ్రి మనసు అంతే. నాది నాకు, నా వాటర్ నాకు పంచి అంటే నీ వాట ఏంట్రా, యాడ తెచ్చాను అంటే ఒక మాట అంటే ఇంతకు సమాధానం ఉందమ్మా? నా పొలం నాకు పంచి, నా ఇల్లు నాకు అన్ను, నీ పొలమా, ఎప్పుడు కొను నువ్వు? కనీసం ఇంగిత జ్ఞానం ఉందండి. ఒక మంచి కుమారుడు ఎప్పుడు ఆ మాట మాట్లాడకూడదండి. ఒక మంచి కుమారుడు అయితే ఎప్పుడు కూడా నాకు పంచి నాది నాకు ఇవని మాట మాట్లాడకూడదు. నీదనే మాట నువ్వు అసలు అనడానికి ఎలా అర్హుడు అండి? అసలుకి కేవలం తండ్రికి పుట్టాన్ని బట్టి ఆయన కుమారుడు కాబట్టి నీకు వారసత్వం తప్ప ఇంకేమాత్రం నీకు అది కాదు. నువ్వు ఎప్పుడు పనిచేసావు? తెగ పనిచేసి ఉంటాడు చిన్న కుమారుడమ్మా, బాగా పనిచేసి ఉంటాడా? ఇంకో రోజు చెప్పండి, కాస్త కోస్త పెద్ద కుమారుడు చేయడు, ఎందుకంటే ముందు పుట్టాడు కాబట్టి. ఎప్పుడైనా పెద్ద కుమారుడు పనిచేస్తాడు, తండ్రికి సపోర్ట్గా చిన్న కుమారుడు చేసి ఉంటాడు సామాన్యంగా. ఎందుకనమ్మా? ఎందుకు పెద్ద కుమారుడు మంచివాళ్ళు, చిన్న కుమారుడు చెడ్డవాళ్ళు ఏంటి?
ఎందుకని అంటున్నానండి, ముందు పుట్టాడు కాబట్టి అది. అంతకంటే ఇతను ఒక్కడు మంచివాడు చెడ్డడం కాదు ఉద్దేశం. ముందు పుట్టిన కుమారుడికి పనిచేసే అవకాశం ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ముందు పెద్దవాడు కాబట్టి కొంచెం తండ్రికి సపోర్ట్గా పనిచేసే అవకాశం ఉందండి. సామాన్యంగా ఎందుకనో ఎక్కడ కూడా చిన్న కుమారుడు కొంచెం చోటా కూడా అనుకుంటు కదా, నాకు అంతేనా? కొంచెం ఎక్కడ బట్టి ఎక్కువ శాతం చూడండి, పెద్ద కుమారుడు ఎందుకు కొంచెం మెత్తగా తగులుతూ ఉంటాడండి, చిన్న కుమారుడు కొంచెం ఒడుపు ఎక్కువ సార్లు. ఒకవేళ కొన్నిసార్లు చిన్న కుమారులు మెత్తకుంటే ఉండొచ్చు, కొన్నిసార్లు పెద్ద కుమారుడు చోట చేయొచ్చు. సామాన్యంగా తండ్రి యొక్క కష్టము, తండ్రి శ్రమ, ఆయన చేసిన ఇబ్బంది అంతా దాదాపు ఎవరు తెలిసింది? చిన్న కుమారుడు పెద్ద కుమారుడిగా ఎవరు తెలిసిందమ్మా? పెద్ద కుమారుడికి. ఎందుకంటే ఎక్కువసార్లు తండ్రితో ఉంటుంటాడు, తండ్రి గురించి తెలుసుంటాడు, ఆయన చేసి పని చూస్తుంటాడు. కానీ చిన్న కుమారుడు ఎక్కువ చిన్నోడు కాబట్టి ఇంటి దగ్గర ఉంటా ఉంటాడు, తల్లి దగ్గర ఉంటుంటాడు. అవసరం చాలాసార్లు చిన్నోడు పెద్దోడు సంఖ్య తిరిగిన రోజులు కూడా ఉంటాయి అవసరమైతే. కాబట్టి చిన్నవాడు ఆస్తిలో తనకొచ్చు భాగం అడిగాడు. అడగొచ్చును అలాగా అంటే దాదాపు ఇతనికి ఎవరైనా చెప్పుంటారా? ఇతని ఫ్రెండ్స్ ఎక్కువ ఉండుంటారా? సావాసం వల్ల ప్రభావం చెప్పుంటారా? చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు ఇతనికి. తర్వాత చెప్పింది, తర్వాత తెలిసింది ఆ విషయం. ఆ ఫ్రెండ్స్ ఒకరు చెప్పారేమో, బయట సహవాసం అలవాటు అయ్యి డబ్బులు ఎవరు ఏదో మీ నాన్న చేస్తారా, నీకు వచ్చి బాగా పంచుకోరా. పెళ్ళి ఏందండి? పెళ్ళిళ్ళంటే దాఖలా లేవు, పెళ్ళి కూడా కాలేదండి. మరి ఇప్పుడు నీకు పంచిస్తే నువ్వు తీసుకెళ్ళి మొత్తం కాదు, నీ పరిస్థితి ఏంటి? చిన్నవాడు ఆస్తిలో భాగమని తండ్రిని అడిగాను. అప్పుడు తండ్రి ఎవరికి పంచాడు ఆస్తి? తండ్రి ఎవరికి పంచాడు ఆస్తి అండి? తండ్రి వారికి ఆస్తిని పంచి ఇచ్చెను. ఎవరికండి? తండ్రి వారికి ఆస్తిని పంచి ఇచ్చెను. ఎవరికి ఇచ్చాడు ఆస్తి? ఇద్దరికి ఇచ్చాడు. బైబిల్ చూడండి, నాకు కాదు, ఇద్దరు బైబిల్ చూడ కావాలంటే ఆశ్చర్యపోవడం అవసరం లేదు. ఇద్దరికి పంచాడు ఆస్తి ఆయన. ఎందుకని? ఇప్పుడు పెద్ద కుమారుడు అడగలేదు కదా, ఎందుకు పంచుంటాడండి? రాంబాబు ఎందుకు పంచున్నాడు? పెద్ద కొడుకు అడగలేదు కదా, అడిగిన చిన్న కుమారుడు కదా, ఇద్దరికి ఎందుకు పంచాడు? ఇప్పుడు పంచాలంటే మరి సరిసాయం చేయాలి కదా.
అంటే ఏం లేదు అక్కడ, లాజిక్ ఏం లేదు, మంత్రాలు ఏం లేవు. ఇప్పుడు నా భాగం నీకు మనం ఎంత ఇవ్వాలి ఇది వైనట్ట, అందుకని ఉన్నదాన్ని శిరస చెప్తే కానీ ఇది పెద్దవాడికి ఇచ్చిండు కంటే అది వైనం కాదనమాట అండి. తండ్రి మాత్రం న్యాయబద్ధంగా ఇద్దరికి పంచిచ్చాడు. తండ్రి ఒక మాటగా నా ఆస్తి నువ్వెప్పుడు పని చేసినా, నువ్వు ఏడ సంపాదించిన మాట అంటే చిన్న కుమారుడు దగ్గర సమాధానం జకరియా సమాధానం లేదండి. ఎప్పుడు కూడా మనం ఒక వ్యక్తితో మాట్లాడమంటే మన దగ్గర చోటుంచుకో మాట్లాడండి, మరలా మనకు కొంచెం అవకాశం మాట్లాడడానికి ఛాన్స్ ఉండాలండి. ఆయన మంచోడు కాబట్టి, తండ్రి ప్రేమ ఉంది కాబట్టి, తండ్రి కాబట్టి పంచాడు. ఒకళ్ళు ఇంకోసారి అట్టే మాట్లాడితే ఏందయ్యా నువ్వు నీ బాగు నీకు ఇవ్వాలి, ఏడ నువ్వు పనిచేసినానంటే ఒకసారి చెప్ప సమాధానం. అందుకని మనం ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు మరలా వాళ్ళు ఈ మాట మాట్లాడితే నా దగ్గర సమాధానం ఉందా అని ఆలోచించుకో మాట్లాడండి, తొందరపడి మాట్లాడద్దు. అప్పుడు చిన్న కుమారుడు ఏం చేశాడు చూడండి, తన ఆస్తిని కూర్చుకొని దూరదేశంలో పోయిను. అంటే ఇక్కడ తండ్రి యొక్క బాధ్యత తెలుసండి, కుమారులకు ఆస్తిని పంచేవాలండి. అబ్రహాము ఆస్తిని పంచాడా కుమారులకి? ఇస్మాయిల్కి, ఇస్సాకుకి పేచీలు లేకుండా చక్కగా పంచాడండి. ఇక్కడ నీతి ఏంటంటే మనకైనా కదా ఆస్తిపాస్తులు ఉంటే ఏదైనా మనకు ఉన్నది ఏదైనా సరే మన బిడ్డలు పంచేటప్పుడు అవి మనం బ్రతుకుండగానే మనం చనిపోలే వాటిని క్లియర్గా చేసి పంచాలండి. మరలా ఈ మనిషి చనిపోయిన తర్వాత వాటి గురించి సమస్య రావద్దు, వాటి గురించి గొడవ పడేటట్టు అన్నదమ్ములు ఉండకూడదు. లేదు ఎవరెవరు ఓర్చుకునే ఉండాలి కనీసం. సరే నాన్న పంచలేదు, కుదరలేదు, చిన్నోడు తీసుకున్నాడు తీసుకొని అనేటటువంటి అవసరం అయితే, కొంచెం పెద్దోడు తీసుకున్నాడు ఆ తీసుకొని మావాడే అనేటట్టన్నా పెంచాలి కుమారుల్ని. ఏది మంచిగా గారు లేని సమస్య అనుకుంటే ముందుగానే క్లియర్గా పంచేసేయాలన్నమాట. ఇక పెద్దవాడికి, రెండో వాడికి, మూడో వాడికి, ఇది ఆడపిల్లకి, ఇక పేషెంట్ కూడదండి. అబ్రహాం ఒక మంచి తండ్రి అండి ఆయన. ఇస్మాయిల్కి ఇస్సాక్కి గొడవ వస్తుంది అప్పుడు అర్థమైపోయిందండి. అందుకని ఇస్మాయిల్ హాగర్ సంతానానికి ఏం చేశాడంటే వాళ్ళకి ఇవ్వాల్సిన బహుమానాలు, వాళ్ళకి ఇవ్వాల్సిన ఏదైనా ఉంటే వాటిని ఇచ్చి సెటిల్ చేశాడండి క్లియర్గా, ఇంక మళ్ళీ పేచీ లేకుండా. అలాగే లోతు విషయంలో కూడా లోతు పశువులు కాపరులకు అబ్రహాం పశువులు కాపరులు గొడవలు వస్తున్నట్టండి. అబ్రహాం అన్నాడు, అయా మన బంధువులు, మన గొడవ పట్టడం మంచిది కాదు, బంధువుల మధ్య గొడవ ఉండకూడదు, బంధువుల మధ్య సమస్య ఉండకూడదు. కాబట్టి సమస్య రాకుండా ముందుగానే ఆ రాబోయే సమస్య ముందుగానే గుర్తించి, ఇదిగో నువ్వు ఒకవైపు వెళ్ళిపో, నేను ఒకవైపు ఉంటా, అప్పుడు పేచీ ఉండదు.
అందరూ ఒకసారి ఉండి గొడవ పడి కొట్టుకోవడం కంటే కూడా దూరం దూరం ఉండి సమాధానం ఉంటే మంచిదండి. అలాగే అబ్రహాము తన జీవితంలో చాలా విషయాల్ని సెటిల్ చేశాడండి. భవిష్యత్తులో సమాధుల కోసం సమస్య అయితే అందుకోసం స్థలం కొనిపెట్టాడండి. నాకు మొన్న ఎప్పుడో డౌట్ వచ్చింది ఇట్నే. నాకేమిటి వచ్చిందంటే చనిపోతే సమాధి కట్టడానికి కనీసం ప్లేస్ అయిపోయి అక్కడ వాస్తవానికి సమాధి కట్టడం లేదు, ఎందుకంటే లేదంటే రూల్ ఏం లేదు, కానీ కొంచెం స్థలం ఉంది కాబట్టి ఎవరు కట్టట్లేదు సమాధులు. ఒకవేళ పితరుల కన్నా అంటే మనకైనా ఎప్పుడైనా గుర్తు కోసం ఒక సమాధి కట్టుకుంటే కనీసం స్థలం ఉందండి? ఏమండి ఉందా? లేదండి. నాకు మనకు ఒక ఆలోచన వచ్చిందండి, ఒక చెంటనో ఒక అరచెంటో ఏమన్నా స్థలం కొంచెం ప్రత్యేక కొంటే బాగుంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే భవిష్యత్తులో ఎప్పుడైనా గుర్తు కనీసం ఇప్పుడు అలా పోయి చూస్తే ఎవరి సమాధి ఎవరు తెలియదు, కనీసం రాళ్ళు లేవు, పేర్లు లేవు, ఊరు లేవు, ఏదో గుర్తుపట్టలేకపోతున్నాం, ఎవరి సమాధి ఎక్కడో తెలియట్లేదండి. అంటే పూర్వకాలం సమాధులకు అంత కొంచెం ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళండి. అది మరి ముస్లిమ్స్ ఎక్కువ చేశారు, మరి దాన్ని ముస్లిమ్స్ మరి ఎక్కువ చేసి దాన్ని విగ్రహాలు చేశారులేండి. అలా కాదు కానీ జస్ట్ గుర్తు కొరకు. ఇప్పుడు మనం శ్మశానంలోకి వెళ్తాము, అది కాదు మా తాతది, అప్పుడు మా ముత్తాతది, అది కాదు మా బాబా, అది మా అబ్బా అని ఏదైనా చెప్పుకోవడం ఉంటే బాగుంటుంది అనిపిస్తుందండి. ఏమండి ఏమి లేదు, కొంచెం ఉంటే బాగుంటుంది మరి. అదే దాన్ని గ్రహారం చేయవద్దు, లాంటి దాన్ని సమాధి పనులు చేయకూడదు, దాని మీద పూలు వేసి పునస్కారాలు వేసి దాన్ని ఏదో కొవ్వొత్తులు ముట్టి చేయటం కోసం కాదు, కానీ కేవలం గుర్తు కొరకు. ఒకప్పుడు ఈయన బాగా పనిచేశాడండి, దేవుని పని చేశాడు, మంచిగా నమ్మకంగా బతికాడు యథార్థంగా. ఇక ఆయనది సమాధి. ఎలీషా సమాధి గుర్తుపట్టారండి? గుర్తుపట్టారా? గుర్తుపట్టలేదా? ఒకసారి చనిపోతే పై పై అక్కడ పెట్టేసరికి ఆ తిరిగి పెడితే అరే ఎవరి సమాధి గుర్తు, అప్పుడు ఇది ఎలీషా అని గుర్తుపట్టినట్టండి. ఇంకోసారి హోషేయ పరిపాలనలో ఈ బలిపీఠ మీద ఎముకలు దహిస్తున్నప్పుడు సమాధులు మొత్తం తవ్వించారంటండి. సమాధులు తవ్వించి ఆ సమాధులు ఎముకలు తీసుకొచ్చి బలిపీఠ దహించారండి. అప్పుడు కొన్ని సమాధులు తప్పించారు తవ్వకండి. గుర్తుందా మీకు స్టోరీ? ఎవరు సమాధి తప్పించారు? ఆడితే కనపడుద్ది. అంటే సమాధుల గురించి జస్ట్ అలా కొంచెం ఏదో గుర్తు కొరకు. ఎలీషా సమాధి అనుకుంటున్నా, ఎలీషా సమాధి. దాన్ని తవ్వద్దు, దాన్ని కల్లి పక్కన ఆ సమాధి అని చెప్పేసి దాన్ని తెప్పించి మిగతా వాటిని సమాధి తవ్వించి ఎముకలు బయట తీసి కాల్చేసినప్పుడు ఆ దహనం మీద. అంటే అబ్రహాం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఎంత క్లియర్గా చూడండి, జీవితంలో సెటిల్ చేసి చూడండి, సమస్యలు లేకుండా. సమాధుల గురించి కూడా సమస్య లేదు అబ్రహాం జీవితంలో. అదండి, ఇప్పుడు శారా చనిపోయింది, పేషెంట్ పోయింది, రేపు అబ్రహాం చనిపోతే అక్కడే పెట్టేవారు. ఇస్సాకు, రిబ్కా, ఆ యోసేపు వరకు కూడా అండి ఎంత హుందాగా ఐగుప్తులో చనిపోయినటువంటి యోసేపు డెడ్ బాడీ తీసుకొచ్చి 40 సంవత్సరాల తర్వాత ఇక్కడే ఈ మక్పేల గుహలను బయటపెట్టారండి. కాబట్టి ఏదైనా ఒక విషయం క్లియర్గా ఉండాలి, మనం బాగుంటుంది అప్పుడు. కానీ మనకు అలా ఉండదు ఎందుకో మనం అనుకుంటున్నాం. కానీ చాలా విషయాలు మనకు ఇంకా సస్పెన్స్లో ఉన్నాయి, ఇంకా గందరగోళంగా ఉన్నాయి, కన్ఫ్యూజ్లో ఉన్నాయి, అసలు ఇటు అటు తేల్చుకునే స్థితిలో ఉన్నాయి కొన్ని ఉన్నాయి, అవునా కాదు అర్థంగా పరిస్థితిలో ఉన్నాయి. ఇక్కడ చిన్న కుమారుడు ఆస్తి పంచమన్నప్పుడు తండ్రి ఏం చేశాడంటే ఇద్దరికి పంచిచ్చాడు. అప్పుడు చిన్న కుమారుడు ఏం చేశాడంటే తన ఆస్తి అంతా కూర్చుకొని దూరదేశం పోయెను. చిన్న కుమారుడు తన ఆస్తిని కూర్చుకొని అంటే ఏం చేసి ఉంటాడండి? కూర్చుకొని దూరదేశం పోయెను. ఇప్పుడు పొలం ఉంది, పొలం చేసుకోవడం కుదరదు కదండి. దూరదేశం పోయెను. అప్పుడు దాన్ని క్యాష్ అమ్ముకొని క్యాష్ తీసుకెళ్ళాడు అనమాట అండి. ఇంకేమైనా వస్తువు ఉంటే వస్తువు కుదరదు, ఆ వస్తువు ఎంతో కొంత అమ్మేసి డబ్బులు రూపాయలు తీసుకున్నాడు, 2 రూపాయల్లో దూరదేశం తీసుకెళ్ళాడండి. ఆ తర్వాత ఏం జరిగిందంటే తన ఆస్తి అంతా దుర్వ్యాపారాలు పాడు చేసిను. తన ఆస్తి దుర్వ్యాపారములకు పాడు చేసిను. ఇలా అన్న మాట చెప్పాడు చూడండి ఇతని గురించి, ఈ సబ్జెక్ట్ని, సందర్భాన్ని. పెద్ద కుమారుడు ఏం చెప్పాడండి? తన ఆస్తిని వేషలతో పాడు చేసిన మాట రాయబడిందండి. ఆస్తిని వేషలు పాడు చేసినంట. దుర్వ్యాపారం వల్లకు.